శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీశైలే సదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఈరోజు మంచి రోజు, గొప్ప రోజు. ఏమంటే ఈ రోజులు భగవత్ రామానుజాచార్యుని అవతారం జరిగింది. ఎంత గొప్ప ఆచార్య, ఎంత గొప్ప అంటే తిరువరంగత్తముదనార్ ప్రపన్న గాయత్రి అని చెప్పడ చెప్తున్న రామానుస నూట్రందాది అని గ్రంథ ఆ గ్రంథంలో చెప్తారు. నాట్య నీస చమయంగళ్ మాండన నారణனை కాட்டிய వేదం களிப்புற்றது தென்குருகை வள்ளல் வாட்டமிலா வன்தமிழ் மறைமாழ்ந்தது மண்ணுலகில் ஈட்டிய சீலத்து రామానుసన్ తన్ ఇయల్బు కంటే అంటారు. అంటే ఏం చెప్తారు ఇక్కడ అంటే అన్నీ నీచ నీచంగా ఉంది కదా, ఆ సమయాలు అన్నీ పోయింది. ఏమైంది అంటే వేదం ఏమి సరిగా చెప్తుందో, ఏమి సరిగా చెప్తుంది, ఎవరు దేవత అంటారు, ఎంత ఎవరు దేవుడు అంటే నారాయణన్, శ్రీమన్నారాయణనే దేవుడు అని వేదం చెప్తుంది. ఈ నీచ సమయాలు ఏం చెప్తుందా చెప్తారంటే వేరే ఎవరో ఎవరో దేవతలు కూడా అక్కడ పరదైవం అని చూపించింది చూపి చూపిస్తుంది. అందుకోసమే ఇప్పుడు ఎప్పుడు రామానుజాచార్యుని అవతారం జరిగిందో అప్పుడు వేదాలు అన్ని వేదాలు ఏమైందంటే సంతోషపడింది. ఎందుకు సంతోషపడింది అంటే సరిగా అర్థం ఎవరు చెప్పారు, రామానుజాచార్యనే చెప్పారు. అందుకోసమే అన్ని వేదాలు ఏమైందంట సంతోషపడింది. ఇక్కడ చూస్తే సంస్కృత వేదం సరే, ఇక్కడ ఇంకొకటి ఉంది కదా, ద్రావిడ వేదం ఉంది కదా, అది ఏమైంది అని చూస్తే వాట్టమిలా వంతమిళ్ మరైవాందదు. ఏమైంది అక్కడ కూడా ద్రావిడ వేదం ఎవరు ఇచ్చారంటే తెన్కురుగై వళ్ళల్ ప్రపన్న జన కూడస్తరాన ఏమి ఎవరు నా మన నమ్మాళ్వారు ఉన్నారు కదా, వాళ్ళే ఇచ్చారు కదా ఈ ద్రావిడ వేదం. నాలుగు ఫోర్ థౌసండ్ పాసురాలు ఇచ్చారు కదా. ఓ అన్నీ ఏమైందంట வாழ்ந்தது అంటే అప్పుడే జీవనమైంది, అప్పుడే జీవనమైంది. అంతవరకు ఏమైంది, ఎవరు చూడలేదు, అంత గొప్పతనం చూసుకోలేదు, చెప్పలేదు, అలా ఉంది. ఎప్పుడు రామానుజాచార్యుని అవతారం జరిగిందో అప్పుడే ఇదన్నీ అక్కడ గొప్పగా బయట వచ్చింది అని ఈ తిరువరంగత్తముదనార్ మనకు చెప్తారు. ఇప్పుడు రామానుజాచార్యులు అవతారం చేశారు. ఎలా అవతారం చేశారంటే ఉభయ వేదాంత ప్రవర్తకరా ప్రవర్త ఆచార్యర్గా అవతారం చేశారు. దర్శన స్థాపకరా అవతారం చేశారు. ఏమి అప్పుడు స్థా స్థాపనం చేశారు. ఏమి స్థాపనం చేశారు? స్వచ్చిదానంత స్థాపనం చేశారు కదా. ఇంకా ఏం చేశారంటే కైంకర్యం, కైంకర్యం మన అందరికీ కైంకర్యం ఎలా చెయ్యాలి, ఏమేమి కైంకర్యం చెయ్యాలి అని చూపించారు. చూపడానికి అవతారం చేశారు. ఇంకా కరుణ, ఎంత కరుణ అంటే కారే కరుణై రామానుస అంటారు తిరువరంగత్తముదనార్. అలా కరుణ తోటి అవతారం చేశారు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఎక్కడ అవతారం చేశారంటే కంచి దగ్గర, చెన్నై పట్టణం ఉంది కదా, అక్కడ దగ్గర శ్రీపెరంబూదూర్ అంటారు. అక్కడ అద్భుతమైన దివ్యదేశంలో అవతారం చేశారు. అవతారం చేసి ఎంత వన్ ట్వంటీ ఇయర్స్ ఇక్కడ ఈ భూలోకత్తులో ఉన్నారు. ఏం చేశారు అని అడిగితే అది తప్పు అన్నమాట. ఎందుకు తప్పు? ఆ ప్రశ్నమే తప్పు అన్నమాట. ఎందుకంటే ఏమి చెయ్యలేదు రామానుజాచార్య ఇక్కడ అవతారం చేసి ఏమి చెయ్యలేదు అని అడగాలే కానీ ఏమి చేశారు అని అడగకూడదు అంటారు మన పెద్దవాడు. ఇంత గొప్పతనమైన అవతారం రామానుజాచార్య అవతారం. ఆ అవతారం గురించి చెప్పడానికి చెప్ చెప్తున్నప్పుడు ఎలా అవతారం అంటే మీకు అందరికీ తెలుసు. ఎవరు ఎవరు ఆదిశేషన్, ఆదిశేషన్ వాళ్ళే ఇక్కడ రామానుజాచార్యగా అవతారం చేశారు. ఇంకా ఒకటి రామానుజ నూట్రందాదిలో చెప్తా చెప్తారు, అడయార్ కమల తలర్మகள் కేள்వన్ கையாழி என்னும் படையோடு நாந்தகமும் படர்தண்டும் பொன்சார்ந்த வில்லும் குடையார் புருஷங்கமும் இந்த பூதளం కాపదற்கு. ఎందుకు వచ్చారంటే ఈ భూలోకంను కాపాడాని కాపాడడానికి వచ్చారు. ఎలా వచ్చారు, ఎవరు వచ్చారంటే పెరుమాన్ దగ్గర ఏమేముంది? ఆళి ఉంది, అక్కడ శంఖనాదం ఉంది, అన్ని పంచాయుతంగల్ కలిపి రామానుజాచార్యగా ఇక్కడ అవతారం చేశారు అన్నమాట. అందుకోసమే అందరూ ఆ గొప్పతనం రామానుజాచార్య అవతారం అంటే పెద్ద గొప్ప. ఆ గొప్పత గొప్పడానికి అందరూ మాట్లాడతారు. సరేనే, అవతారం చేసిన తరువాత ఎవరెవరు ఆచార్యులు వచ్చారో, ఎవరెవరు మహనీయులు వచ్చారో వాళ్ళు చెప్తారు. ఇక్కడ చూస్తే ప్రపన్న కూడా ప్రపన్న జన గూడస్థ అని చెప్పడాన్ని నమ్మాళ్వారు కూడా చెప్తారనమాట. నమ్మాళ్వారు ఎప్పుడో అవతారం చేశారు.
నమ్మాళ్వార్ రామానుజాచార్య గురించి చెప్తారు. ద్రావిడ వేదంలో తిరువాయిమొళి ప్రబంధంలో చెప్తారు నమ్మాళ్వార్, పొలిగ పొలిగ పోయిట్రు పొలిగ పోయిట్రు వల్లుయిర్ చావం నలిயும் నరகமும் நைந்த நமனுக்கு இங்கு யாதொன்றுமில்லை கலியும் கெடும் கண்டுகொன்மின் கடல் வண்ணன் பூதங்கள் மண்மேல் மணிய புகுந்திசைபாடி ఆడి ఉడిదర కండోం అని నమ్మాళ్వార్ చెప్పారు ప్రబంధంలో. ఏమి అర్థం అంటే ఏమైందంట, ఇక్కడ కలియుగం ఉంది కదా, కలియుగం ఇంకా చాలా కష్టపడపోతుంది. ఏమి ధర్మ ధర్మరాజా ఉంటారు, యమధర్ములు ఉన్నారు కదా, యమధర్ముడు పని ఉండదు, ఏమి పనియే ఉండదు. ఏమవుతుందండి అని అడుగుతారు మీరు. ఏమంటే అక్కడ పని ఉండదు, ఎందుకంటే రామానుజాచార్య అవతారం చేసిన తర్వాత అందరూ భగవంతుడు గురించి వైకుంఠం వెళ్ళ వెళ్ళిపోతారు. ఎందుకంటే భగవాన్ రామానుజాచార్య అందరం తీసుకొని అక్కడ వైకుంఠం చేర్పి చేర్పిస్తారు. అందుకోసమే ఇక్కడ యమధర్మరాజాకు ఏమి పని ఉండదు అని ఎవరు చెప్తారు? నమ్మాళ్వారు చెప్తారు. ఇది చూసినా ఎంత గొప్ప అవతారం రామానుజాచార్య అవతారం అని మనకు తెలుస్తుంది. అంత Jagadacharya అంటారు రామానుజాచార్య. రామానుజాచార్య ఒక్కడే Jagadacharya అంటే సరిగా ఉంటుంది. ఒక్కసారి వాళ్ళు ఇద్దరు మాట్లాడ మాట్లాడుతున్నారనమాట. ఇప్పుడు ఒక ఆయన అడిగారు, ఎవరు ఈ లోకంలో జగదాచార్యగా ఉండొచ్చు అని అడుగుతారు. అది ఎవరు? కూరత్తాళ్వాన్ అని విన్నారనమాట. వినేసి చాలా కోపం వచ్చింది కూరత్తాళ్వాన్ గారు. ఏం చేశారు? కావేరీ నదికి వెళ్ళారు. కావేరీ నదికి వెళ్ళేసి లోపల వెళ్ళేసి సత్యం చేశారు. ఏం సత్యం చేస్తారంటే సత్యం సత్యం పునఃసత్యం. ఎవరు ఏం సత్యం చేస్తున్నారు చూడండి. సత్యం సత్యం పునఃసత్యం యతిరాజో జగద్గురు. ఏరి ఎవ్వరూ లేదు, యతిరాజ రామానుజాచార్య ఒక్కడే జగద్గురు, వేరే ఎవరు లేదు అని సత్యం చెప్ చేస్తున్నాను. ఇంకా ఓ రామానుజాచార్యనే ఏం చేస్తారు? అందరికి మోక్షం ఇస్తే ఇస్తారు అని కూడా నేను చెప్ ప్రతిజ్ఞ చేస్తాను అని కూరత్తాళ్వాన్ అని చెప్పారనమాట. అంత గొప్పతనమైన అవతారం రామానుజాచార్య అవతారం. ఆ రామానుజాచార్య మన కోసం ఏమేమో చేశారు, ఎంత చేయలేదు, అన్నీ చేశారు, ఇంకా అన్ని చెప్పేసి కూడా వెళ్ళారు. మనం ఏం చేయాలి? ఏమి చేసి చూపించారో అది మనం ఫాలో చేయాలి. మనం ఫాలో చేయాలి, మేము మనం చెప్పాలి, చదవాలి. ఏమి ఇంకా ఆరు ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు తెలుసా? సూచనలు. ఏమి సూచనలు అంటే, ఫస్ట్ సూచన శ్రీభాష్యం చదవాలి, నేర్ నేర్పించాలి. మనం చదవాలి, మనం కూడా మా మా ఎవరు ఏమేమరు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు నేర్పించాలి. శ్రీభాష్యం మనం చదవాలి, ఇంకా మా మళ్ళీ అందరికీ నేర్పించాలి. అలాగే అరుళిచేయాలి ద్రావిడ వేదం ప్రబంధం కూడా మనం ఏం చెయ్యాలి? మనం చదవాలి, అర్థం తెలుసుకొని చదవాలి, మనం అందరికీ నేర్పించాలి కూడా అని రెండవది సూచనలు చెప్పారు. ఇంకా మనం కైంకర్యం, ఇది అన్నీ మనకు తెలుసు. ద్రావిడ వేదం, సంస్కృత వేదం ఇద్దరు ఏమి ఎప్పుడు హ్యాపీ అయింది, ఎప్పుడు సంతోషపడింది మనం చూసాము కదా. ఎప్పుడు ఎంబెరుమానార్ అవతారం చేశారో, రామానుజాచార్య అవతారం చేశారో అప్పుడే అన్ని సంతోషపడింది. అది చూసి రామానుజాచార్య అవతారం చూసి తను చూసిన తర్వాతనే అది చాలా చాలా సంతోషం ఏర్పడింది. ఇప్పుడు చూడండి, రామానుజాచార్య అక్కడ అది అలా చేశారు. ఇంకా అన్ని దివ్య దేశాలు కైంకర్యం ఇన్ని ఈ రోజు కూడా జరుగుతుందంటే అది ఎవరు కారణం అంటే Jagadacharya రామానుజాచార్య ఒక్కడే. అందుకోసమే మూడవది సూచన ఎంతంటే అన్ని దివ్యదేశాలు వెళ్ళండి, అక్కడ చాలా కైంకర్యం ఉన్నాయి. ప్రసాద కైంకర్యం, పుష్ప కైంకర్యం, చందన కైంకర్యం, ఏమి ఎన్నెన్నో ఏమేమో కైంకర్యం ఉండాలి, అన్నీ చెయ్యాలి. శ్రీభాష్యం చదవాలి, చదివి నేర్పించాలి, ప్రబంధం చదవాలి, నేర్పించాలి, దివ్యదేశాలకు వెళ్ళి అక్కడ కైంకర్యం చెయ్యాలి. ఇంకా ద్వయమహామంత్రం ఉంది. ద్వయమహామంత్రం ఆచార్య దగ్గర వెళ్ళి నే నేర్చుకొని అర్థం కూడా చేయాలి, నేర్చుకొని మళ్ళీ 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 జపించాలి. ఇంకా ఎవరు భక్తాలు ఉన్నారు, వైణవ వైష్ణవ భక్తాలు, వాళ్ళ దగ్గర వాళ్ళకు మనం కూడా ఏమేమి కైంకర్యం చెయ్యొచ్చో చెయ్య చెయ్యాలి. శ్రీభాష్యం చదవాలి, నేర్పించాలి, ప్రబంధం చదవాలి, నేర్పించాలి, దివ్యదేశం వెళ్ళి కైంకర్యం చెయ్యాలి, ద్వయమహామంత్రం చదవాలి, ఇంకా భక్తాలకు మనం కైంకర్యం చెయ్యాలి. తర్వాత ఇది ఏమేమి చెయ్యి కలుగుతారో చెయ్యండి. లేకపోతే కూడా మేల్కోటై తిరునారాయణపురం వెళ్ళి అక్కడ గుడిసై కట్టేసి అక్కడ కైంకర్యం చెయ్యాలి. మేల్కోటై తిరునారాయణపురం వెళ్ళి అక్కడ కైంకర్యం చెయ్యాలి అంటారు. అంటే ఆరు సూచనలు ఈజీగానే ఉంది. మనం ఏమేమి చెయ్యగలుగుతామో చెయ్యాలి. ఈ రోజు ప్రతిజ్ఞ చేస్తాం, మనం కూడా చేసేసి ఎప్పుడు రామానుజాచార్య అవతారం ఎందుకు ఏర్పడిందో అదే సఫలం చెయ్యాలి అంటే మనం ఇది ఈ సూచనలు ఫాలో చెయ్యాలి. మనం కూడా చేస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.